నారాయణపేట జిల్లా కేంద్రంలోని పాత బస్టాండ్ చౌరస్తాలో బుధవారం రాత్రి ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. జెండా వివాదం హిందూ ముస్లిం మధ్య రాళ్లు రువ్వుకోవటం వరకు దారితీసింది. ఓ వర్గంకు చెందినటువంటి జెండాను తీసి మరో వర్గం వారు జెండాలు పెట్టడంతో తీవ్ర గొడవకు దారితీసి రాళ్లు విసురుకోవడంతో పాటుగా పోలీసులు ఇరు వర్గాల వారిని చెదరగొట్టారు. అయితే జిల్లా కేంద్రంలోని ముందస్తులో భాగంగా పోలీసు బలగాలను మోహరించారు. హిందూ ధార్మిక సంస్థలు నేడు నారాయణపేట జిల్లా కేంద్రంలో బంద్కు కూడా పిలుపునిచ్చారు.
ప్రొసెషన్ ఉంది కాబట్టి అన్ని చోట జెండాలు తీస్తున్నారు. నిన్న గణేష్ పండుగ కూడా ఇక్కడ బ్రహ్మాండంగా మంచిగా ఇక్కడ పూర్తి చేయడం జరిగింది. దాని తర్వాత మున్సిపాలిటీ సిబ్బంది, తర్వాత వేరే ఇతర డిపార్ట్మెంట్స్, పోలీస్ సంరక్షణలో అన్ని ఏదైతే జెండాలు, బంటింగ్స్ ఉన్నాయో అది తీపియడం జరుగుతున్నది. ఆ మధ్యలోనే రేపు మిలాదున్నబి ప్రొసెషన్ ఉంది కాబట్టి ముస్లిం వాళ్ళు కూడా దాని జులూస్ కోసం అది పెడుతున్నారు. ఆ క్రమంలో ఇది సడన్లీ ఒకటి ఇష్యూ వచ్చినాయి, ఇది ఇక్కడ పెట్టకూడదు, ఇక్కడ వీర్ సావర్కర్ గారిది బస్ట్ ఉంది కాబట్టి మీరు పెట్టకూడదు. వాళ్ళు కూడా అది అక్కడ ట్రాఫిక్ కాషన్ బోర్డు ఉంది జస్ట్ పక్కనే, దానికి కట్టారు. మన వాళ్ళు పోలీస్ వాళ్ళు ఇమీడియట్లీ మాట్లాపించి తీయడం ప్రయత్నం చేయడం జరిగింది. ఆ దానిలోనే ఘర్షణ అయినాయి. So it was not pre planned, అట్లా ఏం లేవు. It was just sudden provocation and sudden spur of moment only. దానికి క్రౌడ్ వస్తే ఇమీడియట్లీ పోలీస్ వాళ్ళు యాక్షన్ తీసుకొని క్రౌడ్ డిస్పర్స్ చేయడం జరిగింది.
సరే.
మనం ఏదైతే ఘటన ఉన్నాయో దాన్ని బట్టి లీగల్ యాక్షన్స్ ఉంటుంది. దానిపైన ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేయడం జరుగుతుంది. ఎవరెవరు దానిలో లీగల్ ఏదైతే చట్టాలు వ్యతిరేకంగా ఏమైనా లా అనేది చేతిలో తీసుకున్నారో అది ఐడెంటిఫై చేసి డెఫినెట్లీ మనం లాజికల్ కన్క్లూజన్ తీసుకుంటాము. లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయడానికి దూరం నుంచి సైరన్ వేస్తూ పెట్రోలింగ్ చేస్తూ, అది లాఠీ చార్జ్ లేవు, బట్ వాళ్ళని ఇంటికి పంపడం జరిగింది.
పోలీసు వాళ్ళకు కూడా గాయం.